సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ 6JVR.
ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా 6JVR భక్తి ఛానల్ని వీక్షిస్తూ ఆదరిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం దోషాలు నివారించి తులసి మొక్క గురించి తెలుసుకుందాం. ఆదివారం నాడు తులసికి పాలు సమర్పించి తులసి మొక్క దగ్గర నెయ్యి దీపం వెలిగించండి. ఇలా చేయటం వల్ల ఇంట్లో ఎప్పుడూ లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. అంతేకాదు, ఇంట్లో ఎల్లప్పుడూ శాంతి ఉంటుంది. కూతురు పెళ్ళి చెడిపోయిన కూతురి చేతితో తులసి నిత్యం నీళ్లు పోయించడం మొదలు పెట్టండి. తులసి మొక్కకి నీరు పోయటం వల్ల, తులసి ముందు చేతులు జోడించి మీ కోరిక నెరవేరాలని ప్రార్థించడం వల్ల అనుకున్నవే జరుగుతాయని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు అని శాస్త్రవచనం.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా 6JVRని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number 7A, LB Nagar, Bairamalguda, Hyderabad.